ఎందుకు ఓటేయాలని అంటున్నావు కదా నువ్వు, దా చర్చించుకుందాం. ఎందుకు ఓటేయాన్నో నా అభినందన్ తల్లిని అడిగి చెప్తుంది ఎందుకు ఓటేయాలని చెప్తుంది. ఎందుకు ఓటు వేయాన్నో ఇవాళ నా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు టాయిలెట్ లేకుండా చెంబు పట్టుకొని బయట దుస్థితి నుంచి విముక్తి చేసినటువంటి ఆ ఆడబిడ్డలు అడగండి ఎందుకు ఓటని చెప్తారు. ఎందుకు ఓటేయానో కువైట్లో చిక్కుపడ్డటువంటి 8 మంది సైనికులు ఇవాళ ఉరిశిక్ష పడితే తీసుకొచ్చి కుటుంబాలకు అప్పచెప్పిన బిడ్డ వాళ్ళని అడగండి ఎందుకు ఓటేయాను. అందుకని ఏం పోలికుంటుంది మటుగా మాట్లాడడం, ఏదో రిజర్వేషన్ తీసేస్తారు, ఇంత దుర్మార్గం మాటలంటే ఇంత అసలు పాలిటిక్స్లో ఇంత ఇంత చిల్లరగా ఇంత దుర్మార్గం ఉంటుందని చెప్పి అనుకోలేదు. దాన్ని నమ్మేటోళ్ళు ఉన్నారు. డబ్బులు ఇస్తే రాసే మీడియా, డబ్బులు ఇస్తే చూపించే టీవీలు, డబ్బు వారి సొంత స్వీయ మానసికమైన ధోరణిని వాడే మాట్లాడుకొని యూట్యూబ్లో పెట్టే పద్ధతి, దానికి ప్రజలు అక్కడక్కడ నిజమే కావచ్చు అని చెప్పి అనుమానం. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఎటుపోతున్నాం మనం, ఎటుపోతున్నాం మనం, ఎక్కడున్నాం మనం? రిజర్వేషన్ తీసేస్తారా? ఒకవేళ రిజర్వేషన్ తీసేటోడైతే ఈ 70 సంవత్సరాల తర్వాత అంబేద్కర్ చెప్పింది ఓ 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో ఈ రిజర్వేషన్లు ఉంటాయి. ఎందుకంటే నా దేశం అందరు కులాలు లేని వైరుధ్యాలు లేనిటువంటి వైవిధ్యాలు లేని సమాజం ఏర్పడుతుందని చెప్పి భావించాడు. కాలే 10 ఏళ్ళు అయినా కాలే, 20 ఏళ్ళకి కాలే, ఇవాటికి రిజర్వేషన్ కొనసాగుతున్నాయి. ఈ కాలంలో అగ్రవర్ణాలలో ఉన్న పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి భావించడమే కాదు, దాన్ని అమలు చేసి చేస్తా బీజేపీకి ఉంటే నువ్వేమో రిజర్వేషన్ తీసేస్తాను. మీ ముఖాలకు మీ కల్పన ఉందా? మీకు ఏం కల్పన ఉంది? ఎంత మేరకు ఏంటంటే కింది వర్గాలను అట్రాక్ట్ చేసుకుంటే చీప్ tactics తప్ప ఇచ్చినావా ఎప్పుడైనా? వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయితే ఎవరైనా రాష్ట్రపతి? అబ్దుల్ కలాం గారు అయినరు. మోడీ గారు ప్రధానమంత్రి ఎవరైనరు? రామ్నాథ్ కోవింద్ ఒక దళిత బిడ్డ అయిండు రాష్ట్రపతి. మోడీ గారు సెకండ్ టైం అధికారంకి వస్తే ఒక ఆదివాసీ అడవి బిడ్డ, ఒక ముర్ము ఇలా రాష్ట్రపతి అయింది. తెలియదు వీళ్ళకు చరిత్ర. నీ ముఖాలకు ఇద్దరు లేరు ఓబీసీ మంత్రులు నీ క్యాబినెట్లో. ఇలా 27 మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు ఇక్కడ దేశంలో. మోడీ గారు ఆయనలో 27 మంది మంత్రులు ఉన్నారు ఇక్కడ. 12 మంది దళిత మంత్రులు ఉన్నారు, 8 మంది గిరిజన మంత్రులు ఉన్నారు, 5 మంది మైనార్టీలు ఉన్నారు. 60% అబోవ్ ఇవాళ ఉన్నది. నీకెక్కడ కంపారిజన్ మాకు? నువ్వు మాట్లాడి అంత డ్రామా కంపెనీ లెక్క చెప్పండి. అంత 2 ట్యాక్సులు అని వీళ్ళకి తెలిస్తే బిల్డర్లకు ఎక్కువ RR tax అని. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేస్తున్న ప్రభుత్వంగా ఇలా పేరు తెచ్చుకుంది. మీకు తెలియదు అసలు. నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పనిచేసిన మాకు ఈ బిల్లు ఇప్పే రాదా జర వాడు ఉరి వేసుకుంటున్నాడు, వాడు అప్పుల పాలవుతున్నాడు అంటే సార్ మాకు కంట్రోల్ లేదంటున్నాడు ఆఫీసర్. అందుకని నేను ఒకటే అంటున్నా, ఇంకా మనం తెలిసి కూడా తెలియని నటిస్తే రేపు ఇబ్బంది అవుతుంది. ఈ సమాజాన్ని మార్చగలిగే, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే, డ్రైవ్ చేసే ఫోర్సెస్ మనం ఇవాళ ఇట్లాంటి వాటి మీద ప్రజలు ఎడ్యుకేట్ చేయాల్సిన అక్కర ఉన్నది, డ్రైవ్ చేయాల్సిన అక్కర ఉందని చెప్పి మనవి చేస్తూ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏమైనా పని చేస్తే నేనే చేయాలి. ఈ కాంగ్రెస్ అయినా చేసేది లేదు, నా బీఆర్ఎస్ అయినా చేసేది లేదు. గెలిస్తే వాళ్ళు తెలుసా అసలు మీకు ఎవరైనా నన్ను పట్టుకోవాలంటాడు ఈటల ఎవరే అంటాడు. ఈటల ఎవరైనా నువ్వు అంటే ఎట్లనే, ఇది ఇక్కడికే సంబంధం. అరే నన్ను పట్టుకోనికి ఇక్కడే సంబంధం ఉంటుంది. నేను నాది స్కూల్లో పనిచేయాలి ఇక్కడ నాది కేశవ హై స్కూల్. నన్ను పట్టుకోవాలంటుంటే వీళ్ళకి ఎంత డేర్ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి, ఎన్ని గుండెలు ఉండాలి వాళ్ళకి అర్థం చేసుకోండి. ఈ బ్రోకర్ మాటలు మనం కూడా ఒకసారి ఇన్ఫ్లుయెన్స్ కావద్దని చెప్పి మనం చేస్తూ, నాకు ఇంకా వేరే మీటింగ్స్ ఉన్నాయి, దయచేసి ఒక్క ఓటు పోదంటున్నాను నేను, బుచ్చమెత్తుకున్నట్టు ఉండదు. ఒక ఓటు పోకుండా బాధ్యతాయుతంగా ఆలోచన చేసి ఓట్లేయని చెప్పి నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.